జిల్లాలో నాటిన ప్రతి మొక్క సంరక్షణకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని, మొక్కల పెంపకం సంరక్షణలో నాణ్యతను పెంచాలని రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సంబంధిత అధికారులకు సూచించారు. బుధవారం జిల్లాలో వన మహోత్సవం కార్యక్రమాన్ని మంత్రి శ్రీధర్ బాబు లాంఛనంగా ప్రారంభించారు. ఈ మేరకు పెద్ద కల్వలలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద స్థానిక సంస్థల అదనపు collector J Arunasri, Peddapalli M L A Chintakunta విజయరమణారావుతో కలిసి మంత్రి శ్రీధర్ బాబు మొక్కలు నాటారు. అనంతరం నిర్వహించిన సభలో పలువురికి మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ పర్యావరణ సమతుల్యత, మొక్కల పెంపకం, పచ్చదనం ప్రాముఖ్యత విద్యార్థి దశ నుండి పిల్లలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే కళాశాల వద్ద వన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని అధికారులు జవాబుదారీతనంతో పూర్తి చేయాలని సూచించారు. ఆలోచన బాగా ఉన్నా ఆచరణ సరిగ్గా లేకపోతే ఆశించిన ఫలితాలు దక్కవని, పటిష్ట కార్యాచరణతో వన మహోత్సవం కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని మొక్కలను నాటడంలో పెద్ద లక్ష్యాలను ఏర్పాటు చేసుకోకుండా తక్కువ మొక్కలు నాటి వాటిని వంద శాతం సంరక్షించుకోవాలని కోరారు. ఇంటింటికి పంపిణీ చేసే మొక్కలు, రోడ్డుపై నాటే మొక్కల లెక్కలు పక్కాగా ఉండాలని అన్నారు. పెద్దపల్లి, గోదావరిఖని ప్రాంతాల్లో అవసరమైన మేర మొక్కలు నాటి వాటి సంరక్షణకు తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. జిల్లాలో ప్రభుత్వం నాటుతున్న మొక్కలకు, ఇండ్లకు పంపిణీ చేస్తున్న మొక్కలకు ఆడిట్ నిర్వహించాలని కోరారు. మొక్కల పంపిణీ పూర్తి చేసిన తర్వాత రెగ్యులర్గా ఇంటింటికి సర్వే నిర్వహిస్తూ ఆ మొక్కల స్థితిగతులను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని అధికారులకు సూచించారు. జిల్లాలో ఉన్న N T P C, R F C L, Singareni, Kesoram cement, rice మిల్లులు మొదలగు పరిశ్రమలు వాటి పరిధిలో పెద్ద ఎత్తున మొక్కలు నాటి సంరక్షించేలా చూడాలని అధికారులను కోరారు.
చెట్టుని చూడంగానే ఆ విద్యార్థి రాబోయే కాలంలో ప్రయోజకుడిగా ఎదిగి వారు చేసే ప్రతి పనిలో గ్రీన్ కనబడాలనే ఆలోచన రావాలని వారు ఈ కార్యక్రమాన్ని డిఎఫ్ఓ గారు, ప్రిన్సిపల్ గారు, ప్రభుత్వానికి సంబంధించిన అధికారులందరూ కూడా ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం అనేది శుభసూచకం. ఇప్పుడే మా సోదరులు చెప్పినట్టు దీంట్లో ప్రతి డిపార్ట్మెంట్లో జవాబుదారితనం రావాలి, అకౌంటబిలిటీ అనేది ఉండాలి. ఆ జవాబుదారితనం రావటానికి నేను అధికారులను ప్రత్యేకంగా డిఎఫ్ఓ గారిని కోరుతా ఉన్నా. మీకు కావాల్సిన వనరులకు సంబంధించి మీకు కావాల్సిన అవసరాలకు డిపార్ట్మెంట్ పరంగా ఎక్కడైనా కొరత ఉంటే మీరు చెప్పాలి. ఒక ప్రధానమైన కార్యక్రమం వనమహోత్సవం అనేది.
ఆరు కోట్ల చెట్లను పెడితే మొత్తం గ్రీన్ కనబడాలి, ఇక్కడ పచ్చగా కనబడాల్సిన అవసరం ఉంది. సరే, దాంట్లో ఉన్న ఇబ్బందులు ఆనాడు ఇంతకుముందు మా సోదరులు చెప్పినట్టు ఆలోచన బాగున్న ఆచరణలో పక్కడబందీగా ఆచరణ యోగ్యమైన కార్యక్రమాలు చేపట్టే పరిపాలనా యంత్రాంగం ముందుండాలి. ఈరోజు మంత్రి గారు వచ్చిండ్రు, ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, రెండు ఫోటోలు దిగుతాం, పేపర్లు వస్తుంది, మొదలైందని వస్తుంది. మొదలు కాగానే మీరు మొదలు పెడతారు, మీరు పోగానే మీ కిందున్న అధికారులు అదే ఉత్సాహంతో చేపడతారు. కానీ ఆచరణలో ఎంతవరకు చేసినామనేది చెప్తే మనం మన రాష్ట్రం, మన ప్రాంతం, మన జిల్లా అంతా పదింతలు అభివృద్ధి చెందే విధంగా ఒక కార్యాచరణ ప్రిపేర్ చేయండి. కమిషనర్ గారు మొన్ననే ఎన్ని రోజులైంది వచ్చి? నాలుగు సంవత్సరాలు అయింది. లెక్కకి చెప్పాలి. ఈరోజు మీరు రోడ్లు లెక్కకు చెప్తారు కదా, ఏ రోడ్డు ఏది వచ్చిందని లెక్కకు ఉండాలా. ఎన్ని చెట్లు ఉన్నాయి ఫలానా ఇంట్లో అంటే లెక్కకు ఉండాలా. సో ఆ విధమైన అలవాటు చేసుకుంటుంటే దాన్ని కూడా ముందుకు పోతుంది. ఇరువైపులా కొద్దిగా స్థలం వదిలిపెట్టి ఆర్ఎన్బి అధికారులను మాస్టర్ ప్లాన్లో ఎంత ఉంది, మాస్టర్ ప్లాన్లో ఎంత ఉంటే దానికి ఇరువైపులా చెట్లను పెద్ద ఎత్తున చెట్లను నిర్మాణం ఉపయోగ పెడితే అది కూడా చాలా ప్రొడక్టివ్గా ఉంటుంది. దాన్ని కూడా ఆలోచన చేసి ఆ విధంగా తీసుకెళ్లే కార్యక్రమం చేయాలి. రేపు మొత్తం ఇదంతా గ్రీన్ కనబడేటప్పుడు చాలా బాగా కనబడుతుంటాయి. మనం ఏ ఎక్కడికైనా ఏ ప్రాంతానికి పోయినా మరి పచ్చదనం కనబడితే అనుకోకుండా మనసు సంతోషంగా అనిపిస్తుంది. చేస్తే చెట్లంతా కూడా ఇప్పుడు టార్గెట్ ఎంత పెట్టిండ్రమ్మా ఈ సంవత్సరం? ఇరవై ఏడు లక్షలు. ఇక్కడ ప్రధానంగా మన పా పారిశ్రామిక ప్రాంతం ఇది. ఒకటి ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, సింగరేణి, ఇటు ప్రక్కన వస్తే కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీలకు సంబంధించిన పరిశ్రమలు ఉన్నాయి. వారిని కూడా పెద్ద ఎత్తున దీంట్లో పాల్గొనే కార్యక్రమం చేయాలి తప్పకుండా. అది మ్యాండేటరీ కూడా ఆ పరిశ్రమలకు సంబంధించి. రైస్ మిల్ మా ప్రకాష్ గారు చెప్తున్నారు, రైస్ మిల్ ఇండస్ట్రీ, రైస్ మిల్లులా ఇన్ని చెట్లు అని పెట్టండి మ్యాండేటరీగా. కల అడిషనల్ కలెక్టర్ గారు ఆయన చెప్తున్నారు కనుక అన్ని చెట్లు పెరగకుండా ఉంటే, అన్ని చెట్లు లేకుండా ఉంటే వాళ్ళకి ఇచ్చే రైస్ కోటా కూడా తక్కువ చేసే కార్యక్రమం చేద్దాం.